హాయ్ అండి, ఈరోజు మేము ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ రామగుండం దగ్గర గోదావరిఖనిలో. ఓకే, మా ఫ్యామిలీ మొత్తం అయితే వెళ్తున్నాము. సో చూసి ఎలా ఉన్నదో మీకు వీడియో మొత్తం చేసి మీకు చూపిస్తాం. వీడియో మొత్తం చూడండి. సో ఎక్కడ స్కిప్ చేయకండి. ఎవరైనా ఈ వీడియో చూసాక ఎలా ఉందో కామెంట్ వీడియో అయితే మీ పిల్లలు కూడా వస్తారు. సో బాయ్ బాయ్. అయితే వచ్చామండి ఎగ్జిబిషన్కి అయితే వచ్చాం. సో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. లండన్ సీటీ EXHIBITION అంట ఇది. చూసారు కదా, బోర్డు కూడా ఉంది. సో ఒక ఈచ్ వన్ టికెట్ అయితే మీకు చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా సరే 100 రూపీస్ ఉన్నదండి each one ticket. So 3 years దాటితే వాళ్ళు టికెట్ తీసుకోమని చెప్తున్నారు. సో ఎంట్రన్స్ అయితే ఆపారు.
ఆ!
చాలా బాగుందండి. అంతా కూడా 3D wallpapers అంతా కూడా ఎక్సలెంట్ డిజైన్ చేశారు. ఎంట్రన్స్ అయితే మాత్రం అదర్స్ చాలా బాగుంది. అయితే మేము కొద్దిగా ముందుగానే వెళ్ళిపోయాము. 6:00కల్లా వెళ్ళిపోయాము. 6కి వెళ్ళిపోతే అసలు ఎవ్వరు కూడా లేరు. కొద్దిగా ఎంట్రన్స్ కొద్దిగా మేము లోపలికి వెళ్ళినప్పుడు అయితే కొద్దిగా మాకు లైటింగ్ అయితే అప్పుడు ఇంకా ఆన్ చేయలేదు. 6 o'clock ముందే వెళ్ళిపోయాము అనమాట. సో వెళ్ళినాక కొద్దిగా లైటింగ్ అది ఆన్ చేయలేదు.
హ్మ్.
సో లోపలికి అయితే వెళ్ళాం చూడండి.
ఇదేమా ఇది?
కొద్దిగా ఎంట్రన్స్ మేము కొంత వీడియో అయితే మేము తీయలేదు, ఎందుకంటే లైటింగ్ లేదు, కొద్దిగా చీకటిగా ఉందని. సో బయట అయితే ఉన్నాయి గేమ్స్ ఉన్నాయండి. అలాగే మనం తెలుసు కదా, రింగ్స్ లేదంటే ఏమైనా బాల్తో కానీ ఆడేవి ఉంటాయి కదా. సో టికెట్ తీసుకొని ఆడేవి ఉంటాయి. సో లేడీస్ ఐటమ్ లేడీస్ ఉంటాయి కదా, ఫ్యాన్సీ స్టోర్స్ ఇవన్నీ కూడా. సో టోటల్ ఆల్మోస్ట్ అయితే ఉన్నాయండి. సో ఇటువంటి షాపింగ్ చేసుకోవడానికి అయితే. సో ఇది మనందరికీ తెలిసిందే ఎగ్జిబిషన్ ఎంపోరియం. సో ఓకే, వీడియో మొత్తం చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో అంటే దెయ్యాల కోట అంట.
ఇదేంది? <chuckles>
దీన్ని ఒకటి మేము విజిట్ చేయలేకపోయాము, లోపలికి వెళ్ళలేకపోయాము మేము. అంటే మా పిల్లలు ఉన్నారు కదా, భయపడతారని మేము లోపలికి అయితే వెళ్ళలేదు.
లోపలికి ఎక్కువ లోపలికి ఉన్నాయి.
చూస్తారు కదా, ఓ బాగుంది.
ఓకే అండి, బాగా ఎంజాయ్ చేయండి. చూడండి వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో ఒక మాకైతే ఒక లైక్ అయితే కొట్టండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే చిన్నపిల్లల్ని అయితే తీసుకెళ్ళండి, చాలా బాగుందండి, ఎంజాయ్ చేస్తారు. మేము కొన్ని అయితే మేము టైం అవుతుందని మేము వచ్చేసాము. సో చలి పెడుతుందని చిన్నపిల్లలకి.
స్టార్టింగ్ ఇప్పుడే హ్మ్.
సో ఓకే, 9:30 10 o'clock వరకు ఉంటుంది అనుకున్నాను. 6 o'clock start అవుతుందండి. 6 o'clock నుంచి 10 వరకు ఉంటుంది అనుకుంటాను టైమింగ్స్.
స్టార్టింగ్ ఇప్పుడే.
చాలా బాగుంటుంది. 6 o'clock అయితే వెళ్ళండి. 6, 6:30 లోగా అయితే చీకటి పడితే లైట్లు అనేది ఆన్ చేస్తారు, చాలా బాగుంటుంది. టైమింగ్స్ కూడా అవే 6 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓ టెడ్డీ బేర్ చాలా బాగుంది కదా. ఇవి ఆ గేమ్స్ అనమాట. అవి బాల్స్ తీసుకొని అందులో వేస్తే అదొకటి మేము ఆడాము. 50 రూపీస్ టికెట్.
హ్మ్. ఏంటి? చూద్దాం. లైటింగ్ వస్తే మంచిగా ఉంటది. కుకింగ్. హ్మ్.
मौका मिलेगा तो हम बता देंगे।
ఎలా ఎగురుతాను ఎగురుతారేంటి మీరు?
ఎక్కుదుగానే ఎక్కుదుగానే ఆగు.
ఎంత అది? నీ కూతురు పెట్టు అది. అదేం ఉండదు, మీరు వస్తారో తెలియదు, రిమోట్ ఆపరేట్ చేస్తారు వాళ్ళు. బాగుందా? ఎగురు దీక్ష, ఎలాగ ఎలాగ ఎలాగ.
ఎగురు అలా మధ్యలో తీసుకెళ్ళరా చెల్లి, ఇంకా బాగుంటుంది.
మధ్యలోకి తీసుకెళ్ళి చెల్లిని, మధ్యలోకి వెళ్ళు.
మధ్యలోకి వెళ్ళమ్మా, ఎగురు, ఏం కాదు. చూడు పాప, బాల్ తీసుకో. అబ్బో అబ్బో, చెల్లికి బాలి, చెల్లికి బాలి,
ఆడతాడా? అలా చూడు, అక్క చూడు, కూర్చొని ఉండిపోయింది. అలా చూడు, అక్క ఇలా ఎలాగాడుతున్నారా?
చెల్లికి బాలు.
చెల్లికో బాలు బొమ్మ.
నించో నించో. ఎగురు ఎగురు దీక్ష, అంతే ఎగురు.
पैसा भैया फोन पे।
ఫోన్పే. అమ్మమ్మ ఎంత స్పీడ్ నడుతుందిరా బాబు.
అది నవ్వాలి.
ఏ అబ్బా ఆగుతుంది రే. అరే గుద్దేదిరా. అమ్మమ్మ గుద్దిందిరా.
బండిలో తిప్పుతుంది. అదిగో చూడు, దీక్ష అంటుంది, దీక్ష అంటుంది.
అన్న వెనకానికి పెట్టన్న, ఆపోజిట్ ఆపోజిట్ అట్లా పెట్టండి. ఏ చెల్లె ఫాస్ట్ నడుపుతుందిరా. అక్కడికి వద్దురా, అక్కడికి వద్దు, కుది అక్కడికి వద్దు, కుది అక్కడికి వద్దు. మళ్ళీ తర్వాత నువ్వు అరే గుద్దుతున్నావు రా, డ్రైవింగ్ రాదా నీకు? మంచి చూసా, ముందు చూసి నడుపు, యాక్సిడెంట్ చేస్తావా? అయ్యే వెనక్కి వెళ్తుందండి, ముందు బా ముందు బా. బా ఏ నీకు డ్రైవింగ్ రాదా బడు?
ये पैसे करो, यहीं पे कर दो।
ఏ లెజెండ్ లెజెండ్. అర్రి అక్కడికి వదిరా, అక్కడికి వదులు, వదిరా, అక్కడికి వదులు. ఇద్దరు లేకే దోనో ఫోటో. అబ్బో డ్రైవ్ చేస్తుందిరా. వాడు కొన్నా ఏట్రా?
మంచి పార్క్ చేయి, మంచి పార్క్ చేయి.
ఇటు చూడు రక్షి.
Very good. అబ్బా ఇంకైతే మా వాళ్ళని ఇట్లా జంప్ చేసేది ఉంటుంది కదా, సో స్కిప్పింగ్ చేసేది. సో అదైతే అయిపోయాక మేము కారు డ్రైవింగ్ కూడా పెట్టినాము. అది కూడా చేశారు మా వాళ్ళు. సో ఆ రెండు అయిపోయాక ఐస్ క్రీమ్ వైపు చూస్తున్నారు మా వాళ్ళు. సో చూసాక అయితే ఇంకేముంది, నలుగురు నాలుగైదు తీసుకున్నాం. చప్పచప్పలు ఆడితే నాకేసాము. నాకేసి ఇక మూతులు అయితే తుడుచుకున్నాము. తుడుచుకున్నాక ఇంకా ఏమైనా ఉన్నాయని చూడడానికి అటు ఇటు చూసాము. ఇంకా టైం అవుతుందని చెప్పేసి అప్పటికే 7:30 అవుతుంది. సో మేము మళ్ళీ 30 కిలోమీటర్స్ మేము జర్నీ చేయాలని చెప్పేసి మేము 8 o'clock కల్లా, 8 o'clock అయితే మేము అక్కడ నుండి క్లోజ్ చేసాము. సో 8 o'clockకి రిటర్న్ అయిపోయాము అనమాట.
బాబు మీరు ఎక్కలేరు అది.
ఏది ఏ వద్దు,
ఇది ఎక్కిస్తాను చిన్న కూతురు.
అర్థమైందా? మనం ఎప్పుడు ఎక్కుతాం?
అరే
అమ్మయ్య, మేమైతే టోటల్ మొత్తం లోపల అయితే మొత్తం అంతా చూసేసాము. చూసేసి లైటింగ్ మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు అయితే లైటింగ్ లేదు. సో ఇలా బయటకు వచ్చాక లైటింగ్ ఉందని మరొకసారి వీడియో అయితే తీసాము. సో చాలా సూపర్గా అనిపించింది, చాలా బాగుంది. సో ఒక 2 ఫోటోలు అయితే తీసుకొని సో ఇలా వీడియో అయితే తీసామండి. ఇది లండన్ సీటీ EXHIBITION అండి, చాలా బాగుంది. రామగుండం, తెలంగాణ గోదావరిఖనిలో అయితే ఉంది. మున్సిపల్ ఆఫీస్ దగ్గరే. సో కాంప్లెక్స్ అండ్ ఈ ఏరియాలో ఉంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Bye bye.